మేమైతే వన్ డేలో Puri Jagannath, Tirupati ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాం. అది ఎలా అనుకుంటున్నారా? మా సైడ్ ఈసారి గణేష్లని చాలా డిఫరెంట్ థీమ్స్ పెట్టారు. ఇక్కడ చూసారా రాధాకృష్ణ గణపతి ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ మూషికంలు Puri Jagannath రథాన్ని లాగుతున్నట్టుగా పెట్టారు ఈ గణపతి. సో మేము ఇక్కడ Puri Jagannath టెంపుల్ని కూడా విజిట్ చేసాము. ఇక్కడ గణేశుడు జగన్నాథుని రూపంలో ఉన్నాడు. సో ఇది వచ్చేసి ఇంకొక గణపతి. నెక్స్ట్ మేము Tirupati కి వచ్చాము. సేమ్ Tirupati లో టెంపుల్ లోపల ఆ గర్భగుడి అయితే ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలానే ప్లాన్ చేశారు. క్రియేటివిటీ అసలు సూపర్. లాస్ట్ మంత్ ఆగస్టులోనే మేము ఫస్ట్ టైం Tirupati కి వెళ్ళాము. గణపయ్య వల్ల మళ్ళీ ఒకసారి Tirupati కి వెళ్ళినట్టు అనిపించింది. ఇది వచ్చేసి ఇంకొక గణపతి, చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. మేము ఇప్పుడు maharastra కి వచ్చాము. అదే అండి, maharastra లోని kedareshwara cave temple థీమ్లో ఉన్న గణపతి దగ్గరికి వచ్చాము. కేవ్లో ఫోర్ పిల్లర్స్ ఉంటాయి. ఒక్కొక్క పిల్లర్ బ్రేక్ అయినప్పుడు ఒక్కొక్క యుగం అంతం అయిపోయినట్టు చెప్తారు. ఇప్పుడు ఒకటే పిల్లర్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.